నమస్తే డాక్టర్ గారు. ఉమ్, నమస్తే, రండి రండి, కూర్చోండి కూర్చోండి, రిలాక్స్ అవ్వండి. నా పేరు సురేష్ అండి. ఉమ్, చెప్పండి సురేష్ గారు. నాకు చాలా టెన్షన్ టెన్షన్గా ఉంది డాక్టర్ గారు. నాకు ఒక టెన్ ఇయర్స్ నుంచి షుగర్ ఉంది. ఓకే. అయితే కొద్దిగా ఈ మధ్యన కాళ్ళ వాపులు వస్తున్నాయని క్రియాటిన్ చేపిస్తే క్రియాటిన్ చాలా ఎక్కువ ఉంది, డయాలసిస్ చేయాలంటున్నారు డాక్టర్ గారు. హా, ఓకే అండి. అంటే క్రియాటిన్ ఎక్కువ ఉంటే డయాలసిస్ చేయాల్సిందేనా డాక్టర్ గారు? నాకు టెన్షన్గా ఉంది డాక్టర్ గారు, ప్లీజ్ మీరే ఏదో ఒకటి చేయాలి, డయాలసిస్ లేకుండా చూడండి డాక్టర్ గారు ప్లీజ్. నాకు అర్థమైంది సురేష్ గారు, రిలాక్స్ అవ్వండి, టెన్షన్ పడకండి. అందరికీ చెప్పేది, ఇప్పుడు సురేష్ గారు వచ్చిన డౌట్ అందరికీ వస్తుంది. నేను ఒకటే చెప్పేది ఏంటంటే, క్రియాటిన్ పెరగంగానే డయాలసిస్ అనేది కాదండి. క్రియాటినిన్ మరీ చాలా ఎక్కువ పెరిగి, అది కూడా <clears throat> symptoms, creatinine పెరగడం ఒకటే కాదు, సిమ్టమ్స్ కూడా యూరిన్ రాకపోవడము, ఆయాసం ఉండడము, కాళ్ళవాపులు ఎక్కువగా ఉండడము, ఫుడ్ అరగకపోవడం, ఇవన్నీ సిమ్టమ్స్ ఉంటే అప్పుడు డయాలసిస్ చేస్తారు. కానీ క్రియాటిన్ పెరిగిన వెంటనే డయాలసిస్ అనేది కాదు. సో మీ క్రియాటిన్ ఎక్కువ ఉందంటే వెంటనే మీ నెఫ్రాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వండి. వాళ్ళు వీళ్ళు చెప్పేది వినొద్దు. డయాలసిస్ కావాలా లేదా చెప్పేది మనకు నెఫ్రాలజిస్ట్ మాత్రమే. Thank you.